Hello friends, welcome back to our channel. ఏదైనా బిజినెస్ చేయాలనే ఆలోచన ఉందా? పట్టణ ప్రాంతాల్లోని వినియోగదారులను లక్ష్యంగా చేసుకుని ప్రాఫిటబుల్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఐరన్ ఫర్నిచర్ తయారీ బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే లైఫ్ స్టైల్ మార్చుకోవాలని చూస్తున్న పట్టణ నివాసితులతో ఈ మార్కెట్ విస్తరిస్తోంది. పెరుగుతున్న కొనుగోలు శక్తి, మంచి డిజైన్లపై ఆసక్తితో ఐరన్ ఫర్నిచర్ ఫర్నిషింగ్ పాపులర్ అవుతున్నాయి. ఐరన్ ఫర్నిచర్ బిజినెస్ ఎలా ప్రారంభించాలి, ఎంత ఖర్చు అవుతుంది, లాభాలు ఏ విధంగా ఉంటాయి అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. స్టైలిష్, వెల్ మ్యానుఫ్యాక్చర్డ్ ఫర్నిచర్కు పట్టణ వినియోగదారులో పెరుగుతున్న ఆసక్తిని లాభాలుగా మార్చుకోవచ్చు. మాడ్యులర్ ఫర్నిచర్ ప్రొడక్షన్ చుట్టూ కేంద్రీకృతమై ఉన్న బిజినెస్ వినియోగదారులు మారుతున్న అభిరుచులు, ప్రాధాన్యతలకు అనుగుణంగా ఉంటుంది. అద్భుతమైన ఎంటర్ప్రెన్యూర్ల వెంచర్గా నిలుస్తోంది. ఐరన్ ఫర్నిచర్ ప్రాజెక్టు ఖర్చులు Khadi and Village Industries Commission K V I C project profile ప్రకారం ఐరన్ ఫర్నిచర్ వెంచర్ను ఏర్పాటు చేసే ప్రాసెస్లో భూసేకరణ సహా వివిధ కీలకాంశాలు ఉన్నాయి. రీసోర్సెస్ ఆధారంగా అద్దెకు లేదా ఓనర్షిప్ బేస్డ్ ప్లేస్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. బిల్డింగ్, సివిల్ వర్క్ కోసం రెండు వేల చదరపు అడుగుల స్థలం అవసరమవుతుంది. అంచనా వ్యయం సుమారు నాలుగు పాయింట్ ఒకటి మూడు లక్షలు. అవసరమైన ఇన్స్ట్రా అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడానికి ప్లాంట్, యంత్రాల కోసం దాదాపు తొమ్మిది పాయింట్ ఎనిమిది ఒక్క లక్షల పెట్టుబడి అవసరం. అదనంగా ఫర్నిచర్ ఫిక్చర్ల కోసం ఒక లక్ష కేటాయించాలి. Pre operative expenses, working capital requirements కలిపి సుమారు ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏడు లక్షల వరకు ఖర్చు అవుతుంది. కాబట్టి ఐరన్ ఫర్నిచర్ బిజినెస్ సెటప్ చేయడానికి మొత్తం అంచనా వ్యయం సుమారు ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఒక్క లక్షలు. బిజినెస్ ఫైనాన్సింగ్. ఐరన్ ఫర్నిచర్ వెంచర్కు ఫైనాన్సింగ్ పొందడానికి అనేక మార్గాలు ఉన్నాయి. మొత్తం ప్రాజెక్టు వ్యయంలో సుమారుగా పది శాతం మాత్రమే పెట్టుబడి పెట్టి బిజినెస్ను ప్రారంభించవచ్చు. రెండు పాయింట్ మూడు ఎనిమిది లక్షల సొంత ఖర్చు, పదమూడు పాయింట్ నాలుగు ఐదు లక్షల టర్మ్ లోన్ పొందొచ్చు. ఇది బిజినెస్ ఇనిషియల్ క్యాపిటల్ రిక్వైర్మెంట్స్కి ఉపయోగపడుతోంది. వర్కింగ్ క్యాపిటల్ ఫైనాన్స్ కింద ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు లభిస్తోంది. ఈ బిజినెస్ వెంచర్లో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. ప్రముఖ మీడియా మరియు కేవీఐసి ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రకారం గ్రాస్ సేల్స్ మొదటి రెండు, మూడు, నాలుగు, ఐదు సంవత్సరాల్లో వరుసగా డెబ్బై పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షలు, తొంభై రెండు పాయింట్ తొమ్మిది మూడు లక్షలు, నూట ఎనిమిది కోట్లు, నూట పదిహేడు కోట్లు, నూట ఇరవై ఐదు కోట్ల గ్రాస్ సేల్స్ అంచనా వేయొచ్చు. నెట్ ప్రాఫిట్ కింద మొదటి రెండు, మూడు, నాలుగు, ఐదు సంవత్సరాల్లో వరుసగా ఐదు పాయింట్ ఒకటి నాలుగు లక్షలు, ఎనిమిది పాయింట్ ఆరు ఐదు లక్షలు, పన్నెండు పాయింట్ ఒకటి ఆరు లక్షలు, పదమూడు పాయింట్ ఐదు ఏడు లక్షలు, పద్నాలుగు పాయింట్ ఆరు ఆరు పద్నాలుగు పాయింట్ ఆరు ఆరు లక్షల నికర లాభం అందుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.